నమస్తే అందరికీ. ఈరోజు మనము Paneer butter masala curry restaurant స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకోండి. ఇక్కడ మనం బటర్ మసాలా Paneer curry చేయబోతున్నాం కాబట్టి మీరు బటర్ వాడండి. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఇందులో మనం ఒక చెక్క, లవంగము, యాలకలు వేయండి. Ginger, garlic, fresh ginger garlic use చేసుకున్నట్లయితే అరోమా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కర్రీలో. ఇలా చేసిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయండి. ఒకసారి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము ఆనియను, టమోటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి ఈ ఫ్రై ప్యాన్లో యాడ్ చేయండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు సెవెన్ మినిట్స్ మన ఫ్లేమ్ని బట్టి మనం వాటిని నిదానంగా స్లోగా రోస్ట్ చేయండి, హై ఫ్లేమ్ లేకుండా. ఈ విధంగా రోస్ట్ అయ్యింది, అది బ్రేక్ అవుతున్నాయి అనుకున్న తర్వాత, ఈజీగా బ్రేక్ అవుతున్నాయి అనుకున్న తర్వాత మనము క్యాషు యాడ్ చేయొచ్చు. లేదంటే మెలన్ సీడ్స్ని నీటిలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి వాటిని కూడా యాడ్ చేయొచ్చు. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత నేను కొంచెం మింట్ అండ్ కొరియాండర్ లీవ్స్, కొత్తిమీర యాడ్ చేశాను ఫ్లేవర్ కోసము. సో వీటన్నిటిని చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో తీసుకొని కారం పొడి, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా మన టేస్ట్కు తగినట్టుగా యాడ్ చేసుకొని ఒక స్మూత్ బ్లెండ్ వచ్చేదాకా బ్లెండ్ చేసుకోండి. సో ఇప్పుడు మనము కర్రీ ప్రిపేర్ చేయడం చూద్దాము. ఒకసారి ఈ మసాలా అంతా రెడీ చేసుకున్నాక కర్రీ ప్రిపరేషన్ చాలా ఈజీగా కంప్లీట్ అవుతుంది. ఒక ప్యాన్ కానీ ఒక కర్రీ గిన్నె కానీ తీసుకొని అందులో బటర్ యాడ్ చేయండి. సో మనం కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసి ఒక two to three minutes లో ఫ్లేమ్లో రోస్ట్ చేయండి. మీరు మరీ క్రిప్సీగా కావాలనుకుంటే ఇంకొంచెం సేపు ఎక్కువ రోస్ట్ చేయవచ్చు. నేను ఇక్కడ జస్ట్ సాఫ్ట్గా ఉండడానికి జస్ట్ టూ మినిట్స్ ఫ్రై చేసి పక్కకు తీసుకున్నాను. అదే ప్యాన్లో ఇంకొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. సో ఈ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి minimum two to five minutes తీసుకుంటుంది. ఈ two to three minutes fry అయిన తర్వాత మనము నెక్స్ట్ మిక్సీ జార్లో ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మన స్మూత్ పేస్ట్ని తీసుకొని ఈ ఆనియన్ ఫ్రై అయిన ప్యాన్లో యాడ్ చేసి జస్ట్ లైట్గా రోస్ట్ చేయండి. తర్వాత మనకు కావలసినంత వాటర్ కన్సిస్టెన్సీ, మన వాటర్ ఇక్కడ యాడ్ చేసుకున్నప్పుడు మన ఇష్టం అండి కన్సిస్టెన్సీ. అంటే మనకి కొంచెం వాటర్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువగా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ మిర్చి పౌడర్ కానీ మీకు సరిపోలేదనుకుంటే లైట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలాగే ఫ్రై చేయండి, అంటే బాయిల్ చేయండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ మనము రెడీ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఇందులో యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసుకున్న తర్వాత టూ టు త్రీ మినిట్స్ ఉంచితే చాలు, కర్రీలో మనకు మంచి టేస్టీగా పన్నీర్ క్యూబ్స్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ ఒక ఆప్షనల్ అండి, మీ దగ్గర కనుక ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్ ఉంటే ఒక two two table spoons add చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా పర్వాలేదు, ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ మిల్క్ని యాడ్ చేస్తే మనకు restaurant style paneer butter masala ready. Thank you so much for watching. Please subscribe and share if you like.